హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వృద్ధులు, ఒంటరి మహిళలు మాకు పెన్షన్ డబ్బులు ఎప్పుడు అందిస్తారని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. అంటే తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్ల ద్వారా అవ్వాతాతలు, కోడళ్ళు, మామలు అందరూ కూడా అవసర వస్తువులు, మందులకైతే ఈ డబ్బులు అనేది ఉపయోగించుకుంటూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి అందించబోతున్నారు? ఇందుకు సంబంధించి ఈ నెల పెన్షన్లు అనేది మొత్తంలో ఇవ్వనున్నారు. మంత్రి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందిస్తున్న ఆసరా చేయూత పెన్షన్ ప్రక్రియలో అవకతవకలు జరిగినట్లు ఫిర్యాదులు అందడం వల్ల ఇక ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. చేయూత పెన్షన్ పంపిణీ కూడా సామాజిక తనిఖీ నిర్వహించాలని ఆలోచనలో ఉన్నట్లు పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖలు అయితే ప్రత్యేక మార్గదర్శకాలు రూపొందించాలని ఆదేశాలు జారీ చేశారన్నమాట. కీలక జీవో. ప్రస్తుతం తెలంగాణలో నలభై నాలుగు పాయింట్ రెండు సున్నా లక్షల మంది ప్రజలు అనగా చేయూత పెన్షన్లు పొందుతున్నారు. ఇందులో వచ్చేసి వృద్ధులు పదహారు లక్షల మంది, వితంతులు పదిహేను లక్షల మంది, దివ్యాంగులకు ఐదు లక్షల మంది, ఒంటరి మహిళలు ఒక లక్ష మంది, ఇక గీత కార్మికులు అరవై ఏడు వేల మంది అయితే ఉండడం అయితే జరిగింది. వీరందరికీ కూడా వివిధ కేటగిరీల వారీగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జాతీయ ఉపాధి హామీ పథకంలో నిర్వహిస్తున్నట్లుగా చేయూత పెన్షన్లో సామాజిక పెన్షన్లు పథకాన్ని కూడా ఏదైతే ఉందో తనిఖీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు అయితే రూపొందిస్తున్నారు. ఎంపీడీఓల ఆధ్వర్యంలో ప్రత్యేక డ్రైవ్ అయితే నిర్వహించబోతున్నారట. సో ఎవరు అర్హులు ఏంటనేది దీనివల్ల పక్కా సమాచారం ఆధారంగానే వారికి లబ్ధిదారుల పెన్షన్లు ఉంటాయన్నమాట. అనవసరంగా అర్హులకు సంబంధించి రెండు రకాల పెన్షన్లు పొందేవారు, దాంతోపాటు ఫేక్ సర్టిఫికెట్లు, ఇక వయసు అనేది పెంచుకోవడానికి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకునేవారు, వాటి అందరినీ అదే తొలగిస్తారనమాట. పాత పెన్షన్లో ఇప్పుడు చాలా మంది అర్హులైతే ఉన్నారనమాట. వారు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉందంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే లేదు. ఎందుకంటే పాతవే వెరిఫికేషన్, ఇప్పుడు ఉన్న వాటిలో కూడా వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి తనిఖీలు చేయడానికి ఆదేశాలు జారీ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. అయితే దగ్గర నుంచి కావచ్చు, ఇతరత్ర అనుకూల పరిస్థితులు ఏర్పడిన తప్పనిసరిగా పెన్షన్లు అందించాలని చూస్తున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీలు కాకపోయినట్లయితే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు రోజు సాయంత్రం కల్లా, రేపు ఉదయం కల్లా అయితే అప్డేట్ అవుతాయి అనమాట. కొన్ని జిల్లాలకు అయితే పెన్షన్లు అయితే వస్తున్నట్లు సమాచారం ఉంది. ఒకవేళ మీకు పెన్షన్లు మీ జిల్లాలకు ఇచ్చారా, ఇస్తే ఎస్ అని, ఇవ్వకపోతే నో అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే తోటి మిత్రులకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లు అనేది రిలీజ్ అవుతాయి అవుతాయి అనమాట. ఈసారి మార్పులతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే సిద్ధంగా ఉందన్నమాట. రికగ్నిషన్ ద్వారా విధంగా పోస్ట్ ఆఫీస్ ద్వారా బ్యాంక్ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయితే జరుగుతాయి అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.